ఇక ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో కీలక విషయాలు గుర్తించారు. ఒక్కో రిజిస్ట్రేషన్ కి ఒక్కో రేటు కట్టి వసూళ్లకు పాల్పడుతున్నారు సబ్ రిజిస్ట్రార్లు. నోట్ల కట్టలతో కలిపి రిజిస్ట్రేషన్ల కోసం తెచ్చిన డాక్యుమెంట్లని స్వాధీనం చేసుకున్నారు. ఏ డాక్యుమెంట్లకు ఎంత వసూలు చేయాలో పేపర్లో నోట్ చేసినట్లు కూడా గుర్తించారు. ఇబ్రహీంపట్నంలో డెబ్బై ఐదు వేల నగదుని ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. మా ప్రతినిధి వసంత్ అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. వసంత్, ఏకకాలంలో పన్నెండు చోట్ల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలు, మరోవైపు నిజంగా అక్కడికి వెళ్లేసరికి ఉరుకులు పరుగులు తీస్తున్న సిబ్బంది, మరోవైపు ఏ ఏ డాక్యుమెంట్ కి ఎంతెంత అన్నది ఏకంగా రాసి పెట్టి ఉండడం ఏంటి విచ్చలవిడితనం? దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
సో అవినీతి అక్రమాలకు ఇటు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు వేదికగా మారాయంటే అవుననే సమాధానం ఇప్పుడు ఏసీబీ వైపు నుంచి వినిపిస్తోంది. ఈ ఒక్కరోజే దాదాపు మూడున్నర లక్షలకు పైచిలుకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఇటు ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇది మనకి కళ్ళ కేవలం ఒక తక్కువ అమౌంట్గానే చూపిస్తున్నప్పటికీ కూడా ఇవి ఒక రోజుకి సంబంధించే దాదాపుగా ఏసీబీ తనిఖీల్లో బయటపడినప్పటికీ కూడా నెలలో మొత్తం సంబంధించి చూస్తే దాదాపు కోట్లాది రూపాయల చేతులు మారుతున్నట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కో రిజిస్ట్రేషన్కి ఒక్కొక్క రేటు కట్టి ప్రస్తుతం ఇటు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రైవేట్ వ్యక్తులు మొత్తం ఈ దందా నడుపుతున్నట్టుగా క్లియర్గా మన కళ్ళకు కనిపిస్తూ ఉంది. ఏసీబీ అధికారులు రావడానికి గమనించినటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ఇటు ఆ సిబ్బంది మొత్తం కావచ్చు, కార్యాలయాన్ని వదిలేసి పరుగులు పెట్టారు. తమ జేబుల్లో ఉన్నటువంటి డబ్బు మొత్తాన్ని కూడా తీసి బయటకు విసిరేటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి ఒక్కొక్క ఎంప్లాయీ జేబులో కనీసం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మాత్రం, అంటే ఖర్చుల రీత్యా కావచ్చు, వారి రోజువారీ అవసరాల కోసం ఉండాల్సి ఉంటుంది. కానీ లెక్కకు మించినటువంటి డబ్బు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది వద్ద కనిపిస్తూ ఉంది. ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్లు ఎవరైతే ఉన్నారో వారు కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులను అనధికారికంగా నియమించుకొని వసూలుకు పాల్పడుతున్నారు. ఒక్కొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మనకి నలభై లక్షల రూపాయలు వాల్యూ చేసే అసెట్కి సంబంధించి రిజిస్ట్రేషన్కి వస్తే దాంట్లో one percent, two percent, five percent అంటే ఒక్కొక్క ఏరియాలో ఉన్నటువంటి ఒక్కొక్క అసెట్ వాల్యూని బట్టి వసూలుకు పాల్పడుతున్నట్టు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించారు. ఉదయం పదకొండు గంటల నుంచి సోదాలు చేస్తూ తనిఖీలు చేస్తూ ఉంటే ఇప్పటివరకు కూడా తనిఖీలు పూర్తవుతున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవహారంలో ఎంతటి వాళ్ళు ఉన్నా కూడా ఉపేక్షించమంటూ కూడా ఇప్పటికే ఏసీబీ స్పష్టం చేస్తుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారమే ప్రస్తుతం ఏసీబీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సోదాలు చేస్తుంది. ఇప్పటివరకు పన్నెండు చోట్ల ఈ అక్రమాలు జరిగినాయి. అలాగే ఆ అవినీతికి పాల్పడ్డగా అధికారులు గుర్తించారు. కేసులు నమోదు చేస్తూ ఇప్పటికే ఏసీబీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ రాత్రంతా కూడా సోదాలు తనిఖీలు జరుగుతాయి. డాక్యుమెంట్ల వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుంది. రేపు కూడా తనిఖీలు జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ప్రభుత్వానికి వచ్చినటువంటి కంప్లైంట్స్, ఏసీబీకి వచ్చినటువంటి కంప్లైంట్స్ ఆధారంగానే విచారణ చేస్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వం ఈ వ్యవహారం చాలా సీరియస్గా ఉంది. ఇటీవల ఏవైతే రిజిస్ట్రేషన్లు వేగంగా జరుగుతూ ఉండటం, క్రయ విక్రయాలు జరుగుతూ ఉండటం, ఊపందుకోవడంతోనే ఈ అక్రమాలు పాల్పడుతున్నట్టు కూడా ఏసీబీ గుర్తించింది. మొత్తం ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వబోతా అన్నారు. ఏ రకమైన మార్పులు చేయాలనే దానిపైన కూడా స్పష్టంగా ఒక దిశానిర్దేశం చెప్తాం. సో మొత్తంగా చూస్తే ఏసీబీ తనిఖీల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయం అవినీతికి అడ్డాగా మారాయి. అధికారులు ప్రైవేట్ వ్యక్తులతో కుమ్మక్కై మొత్తం వ్యవహారం నడిపిస్తున్నట్టుగా అయితే గుర్తించారు.
ఎస్ వసంత్.